దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతకైతే కేంద్ర ప్రభుత్వం అయితే ఒక భారీ శుభవార్తను అయితే చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయంగా అందించేటువంటి పిఎం కిసాన్ నగదు గురించి అయితే ఒక అదిరిపోయే న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. అకౌంట్లలో నాలుగు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. మరి ఈ నాలుగు వేల రూపాయలను ఎందుకు జమ చేయనుంది? ఈ నాలుగు వేల రూపాయలు ఎవరికి రానున్నాయి? పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు అయితే ప్రతి ప్రతి ఇన్స్టాల్మెంట్లోనైతే మనకు రెండు వేలు రెండు వేలు రెండు వేల చొప్పున మనకు జమ చేస్తుంది. అయితే ఈసారి మాత్రం నాలుగు వేల రూపాయలు అయితే జమ కానున్నాయి. అయితే ఈ నాలుగు వేల రూపాయలు ఎవరి అకౌంట్లలో జమ కానున్నాయి అనేటువంటి పూర్తి వివరాలను అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. మనకైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కొత్త కొత్త అప్డేట్స్ అయితే వెంట వెంటనే మన ఛానల్లో వస్తాయి కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఎప్పుడు వస్తుందో తెలుసా? దరఖాస్తు చేసుకోవడం ఎలా? కేంద్ర ప్రభుత్వము రైతుల కోసం ఎన్నో పథకాలను అందుబాటులోకి తీసుకువస్తుంది. కేంద్రం ప్రవేశపెట్టిన పథకంలో పిఎం కిసాన్ స్కీమ్ ఒకటి. ఇందులో ప్రతి ఏటా రైతులకు ఆరు వేల చొప్పున వారి ఖాతాలో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు పెట్టుబడి సాయంగా వాళ్ళకు కొంచెం చేదోడు వాదోడుగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించినటువంటి పథకమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. అయితే ఈ పథకం కింద సంవత్సరానికి మూడు విడతల్లో రెండు వేలు రెండు వేలు రెండు వేల చొప్పున ఆరు వేల రూపాయలనైతే మనకు పెట్టుబడి సాయంగా మనం ఎప్పుడైతే పంట వేసుకుంటామో పంట వేసుకునే ముందైతే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇప్పటి వరకైతే మనకు పద్దెనిమిది విడతల్లో కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ నిధులను జమ చేయడం జరిగింది. పద్దెనిమిదో విడతనైతే మనకు అక్టోబర్ ఐదునైతే ప్రతి ఒక్కరి అకౌంట్లలోనైతే జమ కావడం జరిగింది. ఇప్పుడైతే అందరూ అన్నదాతలు అయితే పంతొమ్మిదో విడతకు పంతొమ్మిదో విడత నగదు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిదో విడత అందుకునేందుకు చాలా మంది లబ్ధిదారులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతుల ఆధార్ లింకు బ్యాంకు ఖాతాలో డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా సంవత్సరానికి ఆరు వేలు మూడు సమాన వాయిదాల్లో జమ చేస్తుంది కేంద్రం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఫిబ్రవరి రెండు రెండు వేల పంతొమ్మిదిన ప్రారంభించడం జరిగింది. ఏదైతే మనకు కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఉందో అదైతే మనకు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరము ఫిబ్రవరి రెండునైతే స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ పథకం కింద అర్హులైన వ్యవసాయ కుటుంబాలకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున మూడు సమాన వాయిదాలలో ఆరు వేలు అందజేస్తున్నారు. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ సిస్టమ్ను ఉపయోగించి డబ్బు నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలకు పంపుతుంది. Pm కిసాన్ కోసం ఓటీపీ ఆధారిత ఈకేవైసీని ఎలా పూర్తి చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొంతమందికి అయితే Pm కిసాన్ డబ్బులు రావడం లేదని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. దానికి గల కారణము మెయిన్ ఒకటే, మనకు గతంలో వచ్చి ఇప్పుడు రావడం లేదు అని అంటే మీరు ఈ కేవైసీ చేయించలేదు అని అర్థము. మీదుకు ఏదైతే బ్యాంకు అకౌంట్ ఉందో ఆ అకౌంట్కి అయితే మీ యొక్క ఆధార్ కార్డుతో కూడినటువంటి ఈ కేవైసీని అయితే పూర్తి చేసుకోవాలి. ఈ కేవైసీని అయితే ఎవరు పూర్తి చేసుకోలేదో వాళ్ళకైతే అమౌంట్ రాదు. దానికి సంబంధించినటువంటి వివరాలను కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఓటీపీ ఆధారిత ఈకేవైసీని పూర్తి చేయడానికి రైతులకు వారి ఆధార్ కార్డుకు ఆధార్ ఖాతాకు లింకు చేసిన మొబైల్ నెంబరు అవసరం. రాబోయే వాయిదాల గురించి సమాచారాన్ని పొందడానికి Pm కిసాన్ వెబ్సైట్లో ఈ మొబైల్ నంబర్ను అప్డేట్ చేయడం కూడా చాలా ముఖ్యము. రైతులు Pm కిసాన్ మొబైల్ యాప్ను ఉపయోగించి కేవైసీని అయితే పూర్తి చేయవచ్చును. యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది రైతులు తమ ఈకేవైసీని ఇంట్లో కూర్చొని పూర్తి చేయడానికి వీలు కల్పిస్తుంది. దేశంలోని మారుమూల ప్రాంతాల్లో కూడా ఎలాంటి ఓటీపీ లేదా వేలిముద్రను ఉపయోగించకుండా మీ ముఖాన్ని స్కాన్ చేయడం ద్వారా పని పూర్తి చేసుకోవచ్చును. అయితే కేంద్ర ప్రభుత్వం అంటే ఈకేవైసీ కోసం అయితే ఒక యాప్ను అయితే డెవలప్ చేయడం జరిగింది. ఆ యాప్ అయితే మనకు ప్లే స్టోర్లో ఉంటుంది. దాన్ని మనము డౌన్లోడ్ చేసుకుని అయితే దాంతో ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్లకుండా మీ ఇంట్లోనే ఉండి ఈకేవైసీని అయితే పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? అదేవిధంగా Pm కిసాన్ యోజన కోసం ఎలా నమోదు చేసుకోవాలి, కొత్తగా ఎవరైతే మనకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి అనేది ఒక్కసారి తెలుసుకుందాం. ఇప్పుడు మనం రైతులు ఇప్పుడు ఆన్లైన్లో నమోదు చేసుకోవడం ద్వారా ఈ పని పూర్తి చేసుకోవచ్చును. P M Kisan dot gov dot in అనే అటువంటి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి కొత్త రైతు నమోదు చేసుకునే ఆప్షన్ను ఎంచుకోండి. మీ ఆధార్, ఫోన్ నెంబర్, బ్యాంకు ఖాతా సమాచారాన్ని అందించండి. భూమి యజమాన్య రుజువు, బ్యాంకు పాస్బుక్ వంటి ఏవైనా సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయాలి. పాస్బుక్ వంటి ఏవైనా సంబంధిత పత్రాలను అప్లోడ్ చేయండి. ధృవీకరణ కోసం మీ దరఖాస్తును సమర్పించండి. ధృవీకరించిన తర్వాత ఆర్థిక సహాయం నేరుగా లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాకు పంపు పంపబడుతుంది. అయితే మనం ఎక్కడికో వెళ్ళి ఏ అధికారిని కలిసి వాళ్ళ చుట్టూ తిరగని అవసరం లేదు. మనకు మన చేతిలో ఒకటి స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే మీరు మీ దగ్గర నుండేలే Pm కిసాన్ నగదు కోసం అయితే కొత్తగా అప్లై చేసుకోవచ్చును. ఏదైతే నేను ఇందాక చెప్పానో P M Kisan dot gov dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి అయితే కొత్త రైతు అనేటువంటి ఆప్షన్ను ఎంచుకుంటే ఇవరిదాకా నేను చెప్పినటువంటి విధంగా మీరైతే చేసినట్లయితే తప్పకుండా మీ ఇంటికానే ఉండి మీరైతే Pm కిసాన్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చును, చాలా ఈజీ ప్రాసెస్ ద్వారా. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.